ధైర్యం చేసినప్పుడే విజయం వరిస్తుంది. అది జీవితంలోనైనా, సినిమాలోనైనా. ఈ విషయాన్ని 7 దశాబ్దాల క్రితం ఓ భారీ బ్లాక్ అండ్ వైట్ సినిమా నిరూపించింది. నిర్మాణ వ్యయంలో, సాంకేతిక విలువల్లో, సంగీతంలో, సంభాషణల్లో, చివరకు రిలీజ్లోనూ చేసిన సాహసం ఎందరినో స్టార్లను చేసింది. నిర్మాతలతో పాటు పరిశ్రమకూ ఓ స్థాయి తెచ్చింది. పింగళి నాగేంద్రరావు రచనతో, కె.వి. రెడ్డి దర్శకత్వంలో విజయా సంస్థపై ఎన్టీఆర్, ఎస్వీఆర్, మాలతి ఇలా ఎందరితోనో నాగిరెడ్డి, చక్రపాణి చేసిన సాహసం 70 ఏళ్లు గడిచినా ఇవ్వాల్టికీ వన్నె తగ్గని సినిమాగా నిలిచింది. ఆ సినిమా మరేదో కాదు, telugu సినిమా ఎదగటంలో పునాదిగా నిలిచిన తొలితరం సినిమాలకు మూలస్తంభం పాతాళభైరవి. తమిళ మార్కెట్ కూడా కలిసొచ్చేలా ఏకకాలంలో రెండు భాషల్లో సినిమా తీసే లాభదాయక ధోరణిని పాతాళభైరవితో సక్సెస్ఫుల్గా ఆచరణలోకి తీసుకొచ్చారు మన దర్శక నిర్మాతలు. 1949లో నిర్మాణ కష్టాల్లో ఉన్న వాహిని స్టూడియోస్ని లీజుకు తీసుకొని విజయా ప్రొడక్షన్స్ను స్థాపించిన నాగిరెడ్డి, చక్రపాణి వరుసగా సినిమాలు తీద్దామనుకున్నారు. అలా వారు విజయా ప్రొడక్షన్తో నిర్మించిన మొదటి telugu చిత్రం షావుకారు. షావుకారు చిత్రానికైతే పేరు బ్రహ్మాండంగా వచ్చింది కానీ కాసులు మాత్రం కురవలేదు. ఎంత పేరు తీసుకొచ్చినా సినిమాకు కాసులు కురవందే కొత్త కథలు రావు. కథలు లేనిదే సినిమాలు లేవు. ఈ సందర్భంలో నాగిరెడ్డి, చక్రపాణిలు కాశీమజిలీ కథలు, అల్లావుద్దీన్ అద్భుతదీపం లాంటి కథలతో ఒక జానపద చిత్రాన్ని రూపొందించాలనుకున్నారు. విజయా ప్రొడక్షన్స్ వారు అంతకుముందే గుణసుందరి కథ చిత్రం హిట్ కావటంతో కె.వి. రెడ్డిగారిని తాము తీయబోయే జానపద చిత్రానికి దర్శకత్వం వహించమని అడిగారు. అప్పుడు విజయ ప్రొడక్షన్స్ నాగిరెడ్డి, చక్రపాణిలు ఎన్టీ రామారావును, కె.వి. రెడ్డి అక్కినేని నాగేశ్వరరావును హీరోగా అనుకున్నారు. ఈ ఇద్దరిలో ఎవరిని హీరోగా తీసుకుందామని సందిగ్ధంలో ఉన్న టైంలో సంసారం అనే సినిమా షూటింగులో పాల్గొని బ్రేక్ రావటంతో వాహినీ స్టూడియోలో టెన్నిస్ ఆడుతూ ఉండేవారు. ఆఫీసులో ఉండి కె.వి. రెడ్డి, అక్కినేని, ఎన్టీఆర్ టెన్నిస్ ఆడే విధానాన్ని చూశారు. అక్కినేని కొట్టిన బాలును ఎన్టీఆర్ రెండు చేతులతో బ్యాటుతో ఒక రకమైన ఫోర్స్తో తిరిగి కొట్టేవారు. ఆట ఆడుతున్న సమయంలో ఎన్టీఆర్ ఆడే విధానం కె.వి. రెడ్డికి బాగా నచ్చింది. తన కథలోని తోటరాముడికి ఎన్టీఆర్ బాగుంటాడని ఆయననే హీరోగా ఎంపిక చేసుకున్నారు. మాంత్రికుడి పాత్రకు గోవిందరాజుల సుబ్బారావును కానీ, ముక్కాములను కానీ తీసుకుందామనుకున్నారట దర్శకుడు కె.వి. రెడ్డి. కానీ హీరోగా అప్పటికి పెద్దగా ఇమేజే లేని యాక్టర్ ఎన్టీఆర్ను తీసుకోవటంతో విలన్ను కూడా ముక్కాములా కాకుండా కొత్తవాడే ఉంటే బెటరని ఎస్వీఆర్ను తీసుకున్నారట. అప్పటికి ఎన్టీఆర్, ఎస్వీఆర్లు ఇద్దరూ కూడా పెద్దగా పేరున్న నటులు కాదు. ఇలా ఫైనల్గా నేపాల మాంత్రికునిగా ఎస్వీ రంగారావు గారిని తీసుకున్నారు. ఈ సినిమాలో యువరాణి పాత్ర కోసం మాయా మశ్చీంద్ర, యువరాణి, గుణసుందరి కథ చిత్రాల్లో నటించిన మాలతీగారిని తీసుకున్నారు. ఇదిలా ఉంటే పాతాళభైరవి సినిమాకు ఎన్టీఆర్ను తీసుకున్న విజయా ప్రొడక్షన్స్ వారు 2 సంవత్సరాలు వారి సంస్థలోనే ఎన్టీఆర్ విజయ సంస్థలో పనిచేయాలి. అలాగే విజయ సంస్థ వారు తీయబోయే 4 చిత్రాల్లో నటించాలని ఒక అగ్రిమెంటు చేసుకున్నారు. అగ్రిమెంటు అయిన రోజు నుండి ఎన్టీఆర్ ఉదయం 4:30 గంటలకు వాహినీ స్టూడియోకి రావటం, రిజిస్టర్లో సంతకం చేసి కర్రసాము సాధన 9 గంటల వరకు అభ్యాసన చేయటం. స్టూడియోలో ఉన్న క్యాంటీనుకు వెళ్ళి వారు పెట్టిన రెండు ఇడ్లీలు, ఒక వడ తినేవారు. విపరీతంగా కర్రసాములో పాల్గొనడం వలన వారు పెట్టే రెండు ఇడ్లీలు సరిపోయేవి కావు. ఆ విషయం తాతినేని ప్రకాశరావుకు తెలియటంతో నిర్మాతలకు చెప్పి ప్రతిరోజూ డబుల్ టిఫిన్ పెట్టించారు. పారితోషికంగా రోజూ రెండు ఇడ్లీలు, ఒక వడ, నెలకు 250 రూపాయలు ఎన్టీఆర్కు ఇచ్చేవారు. ఇలా 1951 మార్చి 15న 13 ప్రింట్లతో పాతాళభైరవి విడుదలైంది. మంచి టాక్ రావటంతో అప్పట్లో తెలుగు సినిమాల వ్యాపారం 10-15 ప్రింట్లతోనే జరిగేది. కానీ 1951 మార్చి 15న విడుదలైన తెలుగు పాతాళభైరవిని 13 ప్రింట్లతో రిలీజ్ చేశారు. అలా మొదట 13 కేంద్రాల్లో విడుదలై 10 కేంద్రాల్లో 100 రోజులు, మిగతా 3 కేంద్రాల్లో 90కి పైగా రోజులు ఆడింది. పెరిగిన ప్రజాదరణతో ఫస్ట్ బ్యాచ్లోనే మొత్తం 60కి పైగా ప్రింట్లు తీసిన మొదటి సినిమా. ఇక తెలుగు, తమిళం రెండూ కలిపితే అప్పట్లోనే 100 ప్రింట్లు తీసిన తొలి సినిమా దక్షిణాదిలో ఇదే. ఆ తర్వాత పదే పదే రీ రిలీజైన పాతాళ భైరవికి మొత్తం మీద 500 ప్రింట్లు తీశారని ఓ లెక్క ఉంది. అప్పట్లో ఇది ఓ రికార్డే. మార్కస్ బార్ట్లే ఛాయాగ్రహణం, ఘంటసాల సంగీతం, గోఖలే కళాధర్ల కళా దర్శకత్వం సినిమాకు నిండుతనాన్ని తెచ్చాయి. కష్టపడి పట్టుదలతో సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవాలని ప్రయత్నించిన ఎన్టీఆర్ అనతి కాలంలోనే తన లక్ష్యాన్ని చేరుకున్నారు. అప్పుడే సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఎన్టీ రామారావు పాతాళభైరవి చిత్రంలో నటించటం ఆయన సినీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడిందనటంలో సందేహం లేదు. ఇలా పాతాళభైరవి సినిమా ఎంతో మందికి కలిసొచ్చింది. జీవితాలను మార్చేసింది. ఎన్టీఆర్ ఇమేజ్ పెరిగి స్టారయ్యారు. నేపాల మాంత్రికుడి పాత్ర అనన్య సామాన్యంగా పోషించి ఎస్వీఆర్ తీరికలేని నటుడయ్యారు. ఒక పాటలో నృత్యంలో కనిపించిన సావిత్రి ఆ తరువాతి అవకాశాలతో మహానటిగా తారాపథానికి ఎగిశారు. విజయా సంస్థ సుస్థిరమైపోయింది. కె.వి. రెడ్డి స్టార్ డైరెక్టరైపోయారు. మంచి చిత్రాలకు చిరునామాగా నిలిచి తెలుగు సినిమా పురోభివృద్ధికి దోహదం చేసిన అక్కినేని సొంత సంస్థ అన్నపూర్ణ ప్రారంభ చిత్రమైన దొంగరాముడుకు కె.వి. రెడ్డే దర్శకుడయ్యారు. అలాగే విజయా సంస్థ శాఖోపశాఖలైంది. వాహినీ స్టూడియోస్ కాస్తా విజయ వాహినీ స్టూడియోస్గా విస్తరించింది. సౌత్ ఈస్ట్ ఏషియాలోకెల్లా అతిపెద్ద ఫిల్మ్ స్టూడియోగా అవతరించింది. దీని వెనుక పాతాళభైరవి మొదలు వరుస హిట్లతో నిర్మాతలకొచ్చిన ధనం, ధైర్యం ఉన్నాయి. అంతేకాదు శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం వంటి ఎవర్ గ్రీన్ క్లాసిక్ సినిమాలను తెలుగు ప్రేక్షకులను అందించిన దర్శకుడు కళాతపస్వి కె. విశ్వనాథ్ ఆడియోగ్రాఫర్గా కెరీర్ మొదలుపెట్టారని తెలిసిందే.
ఆయన తన రూటు మార్చుకొని మొదటిసారిగా పాతాళభైరవి సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా తన ప్రయాణం మొదలుపెట్టారు. ఇలా పాతాళభైరవి తర్వాత విజయా సంస్థ ఎన్టీఆర్తో ఎన్నో హిట్స్ తీసింది. పదేళ్లకు జగదేకవీరుని కథ తీసినప్పుడు ఈ సినిమాలో ఎన్టీఆర్ ఒక యుద్ధం కూడా చేయలేదేమిటని నిర్మాత చక్రపాణిని అడిగారు. అందుకాయన పాతాళభైరవి అప్పుడంటే ఎన్టీఆర్ సాహసాల గురించి తెలీదు కాబట్టి అవే ఆర్రీళ్ళు చూపించాం. ఇప్పుడు ఎన్టీఆర్ ఇమేజ్ పెరిగింది. ఎన్టీఆర్ని చూపిస్తే చాలు జగదేకవీరుడని అర్థం చేసుకుంటారు. మళ్ళీ యుద్ధాలు తీయక్కర్లేదు. మాకు ఆర్రీళ్ళు మిగిలాయ్ అని చమత్కరించారు. అది పాతాళభైరవి. ఈ ఒక్క సినిమాతో తర్వాత పదేళ్లలో ఎన్టీఆర్కు ఇమేజ్ స్థిరపడిపోయింది.